శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి అదృష్ట యోగాన్ని కలిగించే దశలేంటి, దురదృష్ట యోగాన్ని కలిగించే దశలేమిటి అన్నది మనకి ఈ Kanya rasi వారికి ఏ విధంగా ఉంటాయి దశా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kanya rasi వారికి కామన్గా మనం ఆలోచిస్తే రాశ్యాధిపతి బుధుడు. బుధ దశ ఖచ్చితంగా ఈ జాతకులకి యోగించే అవకాశం ఉంది. మరి అలాగే మరి ఈ దశ సిస్టమ్ అందరికీ బుధ దశతో ప్రారంభమవుతుందా అంటే 100% కాదు. ఈ రాశిలో జన్మించిన వారికి ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త ఈ 3 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో జన్మించిన వారికి ఈ బుధ రాశి అవుతుంది, అంటే ఈ Kanya rasi అవుతుంది. మరి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారికి రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఇది మనకి సుమారుగా 4.5 సంవత్సరాల నుంచి ఒక నెల కూడా ఉండొచ్చు. అది 2, 3, 4 పాదాలు ఉంటాయి కాబట్టి ఆ పాదాలను బట్టి ఖచ్చితంగా రవి దశ ఈ రాశి వారికి అంతగా ఉపయోగపడే అవకాశం లేదు. రవి రాశికి వ్యయాధిపతి అవటం వల్ల కొంతవరకు బాల్య దశ అవటం వల్ల ఇది పేరెంట్స్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైనా సరే జాతకుడికి బాల్యంలో వచ్చే ప్రథమ దశ అది వాళ్ళ పేరెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. మరి వాళ్ళు అనుకూలంగా అదృష్టకరంగా ఉంటే జాతకుడికి బాగా కలిసి వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మరి తర్వాత ఈ పిల్లవాడి యొక్క దశను బట్టి తల్లిదండ్రుల మీద సాధారణంగా ప్రభావం ఉండదు. తల్లిదండ్రుల యొక్క దశలే పిల్లవాడి మీద ప్రభావం చూపిస్తుంటాయి సాధారణంగా మొదటి దశలో. ఇక్కడ దాని తర్వాత ఏంటంటే మనకి చంద్ర మహాదశ స్టార్ట్ అవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు సుమారుగా 15-14 సంవత్సరాలు వచ్చేదాకా కూడా జాతకుడికి చంద్రమహాదశ నడుస్తూ ఉంటుంది. అంటే ఉత్తర పాల్గొనలో పుట్టుంటే అంటే సాధారణంగా చంద్రదశ మాత్రం వీళ్ళకి కంపల్సరీగా కొందరికి విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా సెన్సిటివ్ది చంద్రుడు కాబట్టి విద్యా సంబంధించిన విషయాలు, తల్లికి అనుగుణంగా నడుచుకోవడం, చాలా రకాలుగా తను తెలిసిన విషయాలు ఏదో ఒకటి నాలెడ్జ్ పెంచుకోవడం. అంటే వాళ్ళ పేరెంట్స్ వేదం నేర్పిస్తే వేదం నేర్చుకుంటాడు, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియము, ఇలా మల్టిపుల్ టాలెంట్గా జాతకుడికి చంద్రదశ ఉపయోగపడుతుంటుంది. అంటే ఇంచుమించుగా 14-15 సంవత్సరాల దాకా అనుకుంటే దాని తర్వాత వచ్చే కుజ మహాదశ. సో ఇది కూడా జాతకుడికి చాలా ఇబ్బంది పెట్టే దశ. ఈ కన్యా లగ్నం కానీ Kanya rasi వారికి ఏంటంటే కుజుడు తృతీయ అష్టమాధిపతి కాబట్టి ఇంచుమించుగా వీళ్ళకి అది 14 నుంచి 21వ సంవత్సరం మధ్యలో అది అటు ఇటు మారుతూ ఉంటుంది పాదాలను బట్టి. బట్ కానీ ఏదన్నా 10th class దగ్గర నుంచి స్నేహితుల ప్రభావం వల్ల చదువుకి ఇబ్బంది పెట్టచ్చు.
ఇతని తెలివితేటలు ఇతరులకి ఉపయోగించి వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. మొత్తం మీద ఏంటంటే కుజ మహాదశలో మాత్రం జాతకులకి చాలా ఇబ్బంది పెట్టే దశ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత వచ్చే రాహుదశ ఎక్కువ మందికి ఏంటంటే ఈ కుజ దశ జరుగుతున్నప్పుడు ఈ Kanya rasi వారికి మిడిల్ ఆఫ్ the education అంటే ఈ డిగ్రీ అటు ఇటుగా పెద్దగా రాణించలేకపోవడం వల్ల దాని తర్వాత వచ్చే రాహుదశలో మరి సాధారణంగా చిన్న స్థాయి ఉద్యోగంలో చేరిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎప్పుడు 22 నుంచి 40 సంవత్సరాల మధ్యలో జరుగుతుంది ఈ రాహు మహాదశ. అందుకని సాధారణంగా 90% Kanya rasi కన్యాలగ్న జాతకులకి బిగినింగ్ ఆఫ్ the లైఫ్లో ఇంచుమించుగా 36, 38, 40 వచ్చేదాకా కూడా ఉద్యోగంలో కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ పొందలేకపోతుంటారు. విధి విశాత్తు వాళ్ళు ఏదైనా మంచి ఈ రాహు విదేశ సంస్థలకి మల్టీనేషనల్ కంపెనీకి కారణమవుతుంటాడు కాబట్టి ఎవరో ఒక 10% అదృష్టవంతులుగా మారి మంచిగా సంపాదించి స్థిరపడచ్చు తప్ప ఎక్కువ శాతం మంది సరైన సెటిల్మెంట్ 40 దాకా రాదు. ఎందుకంటే రాహు ఈ జాతకులకి మిక్స్డ్ ఫలితాలు ఇస్తూ ఉంటాడు, అటు ఇటుగా ఉన్న దశను బట్టి దాన్ని బట్టి ఇస్తూ ఉంటాడు. అయితే ఏంటంటే మరీ ఇబ్బంది పెట్టడం, మరీ పైకి తీసుకెళ్ళడం. మరి ఎక్కువ అమ్మాయిలు అయితే ఈ రాశిలో జన్మించి ఈ రాహు దశలో మెడికల్ సంబంధించిన కోర్సులోకి ప్రవేశం కోరుకుంటుంటారు. అది నర్సులు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, సైంటిస్టులు అవ్వచ్చు. ఎక్కువగా అమ్మాయిలకి ఈ విధంగా రాణించే అవకాశం ఉంది. సాధారణంగా రాహుదశ ఎప్పుడు కూడా స్త్రీలకు బాగా రాణిస్తూ ఉంటుంది, అబ్బాయిలకి కొద్దిగా ఇబ్బంది పెడుతుంటుంది. దాని తర్వాత గురు మహాదశ, ఇది కూడా జాతకుడికి అంత యోగిచ్చే దశ కాదు. అయితే ఏంటంటే కొద్దిగా రాహు దశలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించి జాతకుడిని సంస్కారవంతుడిగా మరి ఉద్యోగంలో స్టడీ చేస్తుంది, గృహ నిర్మాణం కూడా ఇస్తుంది. కొంతమందికి వివాహంలో అప్పుడు దాకా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగి ఒక మంచిగా ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రవి దశ ఈ గురు మహాదశగా పెద్దగా యోగించదు. అంటే అప్పటికి 56 సంవత్సరాల దాకా కూడా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. దాని తర్వాత వచ్చే శని మహాదశే జాతకుడికి యోగిచ్చే దశ. అది మరి ఇంచుమించుగా 19 సంవత్సరాలు అంటే 75 సంవత్సరాల దాకా. అంటే సాధారణంగా అందుకంటే Kanya rasi వారు జీవితం చివరి భాగంలోనే బాగా స్థిరపడి రెస్పాన్సిబిలిటీ తీరిన తర్వాత ఉద్యోగపరంగా బాగా అనుకూలంగా ఉండి ఎక్కువ భాగం పెద్ద వయసులో ఉండవాళ్ళే సెటిల్మెంట్గా సక్సెస్గా కనబడతారు తప్ప ఈ middle age, below middle age, యవ్వనం అంతా కూడా సగులుగానే నడుస్తూ ఉంటుంది ఈ Kanya rasi వారికి. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ఈ రాశి వారికి మరి ఖచ్చితంగా ప్రారంభ దశలు అనుకూలించకపోవడం వల్ల మరి ఈ బుధ మహాదశ, శని మహాదశ లాంటి జీవితంలో లేటుగా రావడం వల్ల మరి జాతకుడు ఎప్పుడు కూడా సేవారంగంలోనే ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. కష్టానికి తగ్గ శ్రమ పొందలేకపోతుంటాడు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి ఉన్నటువంటి నక్షత్రాలు ఆ విధంగా సాధారణంగా జాతకుడు ఎంతవరకు కష్టపడ్డు, సాధారణంగా 60, 65, కేవలం 70 అనుకుందాం, 75 అనుకో, ఇంకా ఆ తర్వాత కష్టపడలేడు కదా. అందుకని ఈ ఏజ్లోనే సరైన దశలు రావాలి. బట్ విధి విశాత్తు మరి ఆ రాశి ప్రకారం సరైనటువంటి దశలు రాకపోవడం వల్ల జాతకుడికి ఏంటంటే కొద్ది ఇబ్బంది ఉంది. ఎక్కువైనా సరే కుజ మహాదశలో జాగ్రత్త పడాలి జాతకుడు. ఎప్పుడు ఏ రాశి అయినా అదే ముఖ్యం కన్యాలగ్నం, ఈ Kanya rasi వారికి కుజ మహాదశ వచ్చినప్పుడు కానీ, ఏ దశలో అయినా కుజుడి యొక్క అంతర్దశ వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పులు, ఉద్యోగం పోగొట్టుకోవడం, అనారోగ్య సమస్యలు, రుణ బాధలు, బంధువులతో విరోధం, ఇటువంటి చికాకులన్నీ కూడా కుజుడి యొక్క అంతర్దశలో వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫర్ the same time కేతువు యొక్క అంతర్దశ కూడా కుజుడి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రవి దశ కూడా 12 సంవత్సరాలు, అదే 12వ భావాధిపతి అవ్వటం వల్ల మరి రవి 6 సంవత్సరాలు అయినా కూడా 100% జాతకుడిని కొద్దిగా కుటుంబం స్ప్లిట్ అవ్వడం కానీ, పిల్లలు దూరం అవడం కానీ, ఈ విధమైన చికాకులు 6 సంవత్సరాలు కూడా ఉండే అవకాశం ఉన్నది. ఇంకా గురు మహాదశ కూడా అది బాధక దశ, అది తీయగా మెత్తగానే ఉంటుంది తప్ప ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఎందుకంటే మరి ఈ రాశిలో జన్మించిన వారికి మెయిన్ దశలు చివరిగా రావడం వల్ల, వ్యతిరేక దశలు ప్రారంభంలో రావడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాడు. అయితే Kanya rasi వారు ఎక్కువ ఈ హస్తా నక్షత్రం అవ్వండి, చిత్తా అవ్వండి, ఉత్తర పాల్గొని అవ్వండి, విష్ణుమూర్తి అలాగే విఘ్నేశ్వరుడు. సో విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల నిరంతరం ఉదయం లేచిన తర్వాత విఘ్నేశ్వరుడు ప్రార్థించి విఘ్నేశ్వరుని యొక్క అష్టోత్తరం చదువుకోవడం వల్ల, ప్రతీ నెల సంకటాల చతుర్థి చేసుకోవడం వల్ల ఏంటంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా మరి జాతకులు జీవితంలో పైకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించుకోవడం వల్ల, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం వల్ల అది జాతకంలో బాగా అనుకూలించే అవకాశం ఉంది. అయితే వీళ్ళు మంచి స్కిల్స్ కలిగి ఉంటారు కాబట్టి, మంచి హస్త నైపుణ్యాన్ని కలిగి ఉంటారు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ టెక్నికల్ ఆర్ట్లో బాగా రాణించగలిగే అవకాశం ఉంది. అంటే జీవితంలో ఎక్కువ ఈ దశలు అనుకూలించకపోవడం వల్ల ఇతరుల మీద ఆధారపడే స్వభావం ఎక్కువగా కలిగి ఉంటుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటూ మరి ఈ రాశివారు ఏదన్నా చివరి జీవితం కోసం అంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ లైఫ్ కోసం జాగ్రత్త పడాలి. జీవితంలో ఎక్కువ నమ్మక ద్రోహం జరుగుతుంటుంది కాబట్టి ఎంత దగ్గర వాళ్ళనైనా సరే జీవితంలో నమ్మకూడదు. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాలు అసలు నమ్మవద్దు. జాలి పడి సొంత వారైనా అనుకుని వారికి మీరు మీ స్థాయి మించి మొత్తం సర్వస్వం దోచిపెడితే చివరికి ఇబ్బంది పడుతూ ఉంటుంది మోస్ట్ ఆఫ్ the Kanya rasi కన్యా లగ్నం వారికి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ యొక్క క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా మీ కొరకు ఉపయోగించుకుంటే జీవితంలో బాగుపడే అవకాశం ఉంటుంది.
ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది.
ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది. గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు, అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక 4 ఫ్యాన్లు, ఒక 3 ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది? ఈ రూపంలో మాట మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం, కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవును కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు, అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుందో అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది, కేజీ 100 రూపాయలు, 6000 అక్కడ డొనేట్ చేయండి.
వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం. మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే 60 కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్య అయినా ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.